ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 14వ వచనాన్ని చదవండి.
ఆయన తలయు
ఆయన తలయు తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను.
తల వెంట్రుకలను తెల్లని ఉన్నిని పోలినవై హిమమంత ధవలముగా ఉండెను.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రకటన గ్రంథ ధ్యానాలలో ముందుకు సాగుతున్నాం. కాస్త ఓపిక పట్టండి, నీరసించిపోకండి, ఓకేనా? ఇక్కడ ఆయన యొక్క తలయు తల వెంట్రుకలు ఎలా ఉన్నాయట? తెల్లని ఉన్నిని పోలినవై ఉండెను. అమ్మా వింటున్నారా? ఈ ప్రకటన గ్రంథములో మొదటి అధ్యాయం 14వ వచనములో యేసుక్రీస్తు వారి యొక్క స్వరూపానికి, పరమగీతములో 5వ అధ్యాయంలో ఆయన కనిపిస్తున్న స్వరూపానికి చాలా తేడా ఉంది. ఒకసారి చూస్తారా మీరు? పరమగీత గ్రంథం 5వ అధ్యాయములో ఆయన తల నొక్కులు నొక్కులుగా ఉండి కాకపక్షముల్లా నల్లగా ఉన్నదని చెప్తారు. చదవండి ఒకసారి పరమగీత గ్రంథం 5వ అధ్యాయంలో ఆయన తలయు తల వెంట్రుకలు నల్లగా కాకపక్షములై ఉన్నవంటారు. అతని తల వెంట్రుకలు కాకపక్షములు నల్లనివి, నొక్కులు నొక్కులుగా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి ప్రియదేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఈ 10 నిమిషాలు మీరు వింటే ధన్యులవుతారు. హల్లెలూయా. పరమగీతములోనేమో తన తల నల్లగా కనబడుతుంది. ఎవరండి ఈయన? మన ప్రాణప్రియుడైన యేసు ప్రభువారు. మరి ఇక్కడ భక్తుడైన యోహాను కూడా చూస్తున్నాడు ప్రకటన 1:14లో. అక్కడ ఎలా కనబడుతుంది ఆయన తల వెంట్రుకలు చెప్పండి?
తెల్లని
తెల్లని ఉన్నిని హిమమంత, హిమమంటే మంచులా తెల్లగా ఉందట.
పోలిన
ఏండి మన అహరోను గారి తల పూర్తిగా పండిపోయిందా? కొద్ది పర్లేదు, చిన్న చిన్న నలుపు ఉంది. కానీ ఏందైతే హిమమంతా తెల్లగా, హల్లెలూయా, తెల్లగా ఉన్నదట. అర్థమైందండి? మరి వినండి, ప్రకటన గ్రంథములో పరమగీత గ్రంథములో ఈ రెండు వేరువేరుగా తేడా లేదా?
ఉంది.
ఉందా లేదా?
ఉంది.
అంటే బహుశా పరమగీత గ్రంథములో పాత నిబంధనల్లో కదా ఆయన తల వెంట్రుకలు అక్కడేమో నల్లగా ఉన్నాయి, ప్రకటన గ్రంథం చివరికి వచ్చింది కదా, ఆయన తల వెంట్రుకలన్నీ కూడా పండిపోయి తెల్లగా అయిపోయింది, ఓ ముసలైపోయాడు కదా యేసయ్య అని అనుకోగలరు. ఎప్పుడు ఆ పొరపాటు చేయకండి. అర్థమైందండి? ఆయన మార్పు లేనివాడు. ఆయన మార్పు లేనివాడు, ఎప్పుడు ఒకలానే ఉంటాడు. మనకు మలాకీ గ్రంథం 3:6 చెప్తుంది ఆ మాట. చదవండి త్వర త్వరగా. ఎంత త్వరగా తీస్తే అంత తొందరగా విడిచిపెట్టేస్తాను మిమ్మల్ని. మలాకీ 3:6. యెహోవానైనా నేను మార్పు లేడు వాడు. ఆయన ఎప్పుడు ఒకలా ఉంటాడు. హల్లెలూయా. యేసయ్య ఎప్పుడు ఒకలానే ఉంటాడు అన్నమాట. మరి హెబ్రీ 13:8 ఏం చెప్తుంది లేఖనం? హెబ్రీ 13:8, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకే రీతిగా. హల్లెలూయా. కాబట్టి మరి ఎందుకు ఈ యొక్క వ్యత్యాసం, ఈ తేడా ఏంటి? పరమగీతములో యేసయ్య కనిపించే స్వరూపము, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలో కనిపించే స్వరూపాన్ని తేడా ఎందుకు వచ్చింది? పిల్లారా, ఆయన ముసలైపోయారు అని అనుకోకండి. నిజానికి చెప్పాలనుకుంటే ఈ లోకములో అంటే చాలామంది అనుకుంటారు ఏంటంటే వృద్ధాప్యము అనేది వస్తే ఖచ్చితంగా లోకపరంగా తల పండిపోద్ది, అవునా కదా? కానీ ఇక్కడ తల పండిపోయి ఉన్నిని పోలిన ఉన్నాయంటే దాని యొక్క అర్థం వేరు. తర్వాత మనం మునుముందు తెలుసుకుంటాం. అయితే ముఖ్యంగా ఈ పరిస్థితి ఎందుకు ఇలా రాయబడిందంటే బాగా వినండి. ఆయన మార్పు లేనివాడు, ఎప్పుడు ఒక్కలాగానే ఉంటాడు. దేవుడు యేసు ప్రభువారు ఆయా కాలాలలో ఆయా సందర్భాలలో తన భక్తులకు విభిన్న రూపాలలో దర్శనమిస్తుంటాడనమాట. అది కూడా ఒక కార్యం నిమిత్తమే, మీకు తర్వాత అర్థమవుతుంది. కనుక ఆయన అనంత వ్యక్తిత్వం అంతా ఒకేసారి ఎన్నడూ ప్రత్యక్షపరచడు ఆయన. దాన్ని మీకు చాలాసార్లు చెప్పాను. తన అనంత వ్యక్తిత్వం అంతా, తన అనంత వ్యక్తిత్వ స్వరూపం అంతా ఒకేసారి ప్రత్యక్షపరచడానికి ఆయన ఎప్పుడు చేయలేదు. అలా ప్రత్యక్షపరచని అవసరం కూడా లేదు. ఎందుకో తెలుసా పిల్లరా? ఒక జామకాయ ఉందనుకో, జామకాయలు ఎన్నో పిక్కలు ఉంటాయి, అవునా? ఆ ఒక పిక్క తీసుకొని భూమిలో వేస్తే చెట్టు అయి మొక్కై చెట్టు అవుద్ది కదా. అలాగనే దేవుడు అనేటటువంటి త్రిత్వములో దేవుడు అంటే తండ్రి అనే విభాగము, కుమారుడనే ఒక విభాగము, పరిశుద్ధాత్మ అనే ఒక విభాగం ఉంది. కానీ కుమారుడనే విభాగంలో మళ్ళీ ఎన్నో అనంత కోటి వ్యక్తిత్వాలు ఉన్నాయని చెప్పాను, గుర్తుందా లేదు? అందులో చిన్న పెక్క వచ్చి సర్వ విశ్వాన్ని చేయగలడు, జయించగలడు. కాబట్టి మొత్తం వచ్చేసి ప్రత్యక్షపరచబడ అవసరం లేదు. కాబట్టి ఆయన ఆయా కాలాలలో ఆయా సందర్భాలలో తన భక్తులకు ఏది అవసరమో ఆ భిన్న రూపాలు చూపిస్తాడన్నమాట. అర్థమవుతుందండి? దేవుని స్తోత్రం. ఆయన అనంత వ్యక్తిత్వం అంతా ఒకేసారి ఎన్నడూ ప్రత్యక్షం కాదు. ఆ విధంగా ప్రత్యక్షత కూడా తను తాను చూపించడం కూడా అవసరం లేదు ఆయనకు. ఒక కాలములో ఒక కార్యం జరిగించడానికి ఆయన ఒక వ్యక్తిలో ఒక చిన్న, ఆయన వ్యక్తిత్వంలో ఒక చిన్న భాగము చాలు, వచ్చి చకచక కార్యాన్ని జరిగించేస్తాడు. అర్థమవుతుందండి? పరమగీత గ్రంథములో ఆ విధంగా కనిపించుట, ప్రకటనలో ఈ విధంగా కనిపించుట అంటే అది ఒక ప్రత్యేకమైన కార్యక్రమాల కొరకు తన స్వభావ స్వరూపాన్ని అలా చూపిస్తున్నాడు. ఉదాహరణ గమనించండి, దేవదూతల దగ్గరకు వచ్చినప్పుడు దేవదూతలు అయ్యారు. అబ్రహాము ఇంటికి వచ్చినప్పుడు అదో స్వరూపం, మెల్కీసెదెకుగా వచ్చినప్పుడు అదొక తాత్కాలిక అవతారం. దానియేలు గ్రంథములో మహావృద్ధుడుగా కనబడతాడు, అదొక స్వరూపం. చూడండి ఒకసారి దానియేలు గ్రంథము 7వ అధ్యాయం 9వ వచనం. మహావృద్ధుడొకడు కూర్చుండెను, ఆయన తల వెంట్రుకలు అదండి తెల్లగా ఉన్నాయి, అక్కడ కనిపించాడు. ఎవరో తెలుసండి? దానియేలు 7వ అధ్యాయంలో కనిపించింది కూడా యేసుక్రీస్తు వారి యొక్క స్వరూపం అది కూడా అక్కడ. అర్థమవుతుందండి? కనుక పిల్లరా వినండి, నల్లని వెంట్రుకలు యవ్వని కాలానికి సూచన. నల్లని వెంట్రుకలు యవన ప్రాయానికి సూచన. అప్పుడు ఆ యొక్క యవ్వన ప్రాయం అనేది స్త్రీ పురుషుల ప్రేమకు అనుకూలమైన కాలం పిల్లారా. అందుకే సూలమ్మితి కన్యక పరమగీతంలో ఆమె యొక్క అతని యొక్క తలను చూసి ఆయన తల వెంట్రుకలు కాకపక్షంలో అవి నల్లగా ఉన్నాయి, నొక్కులు నొక్కులుగా ఉన్నాయి, యవ్వనస్తుడు ఆయన నా ప్రియుడు, అతడు నావాడు, నేను అతని దానను అన్నాను. హల్లెలూయా, హల్లెలూయా అన్నారు లేదా? Yes yes yes. కానీ ప్రకటన గ్రంథములో సాక్షాత్కరిస్తున్నటువంటి ప్రభు యొక్క మహిమ వేరు. అదేంటంటే ప్రభు యొక్క తల వెంట్రుకలు తెల్లగా ఉన్నిని పోలి ఉన్నాయట. అంటే తెల్లని తల వెంట్రుకలు వృద్ధాప్యానికి సూచన. అవునా? కాబట్టి యేసు ప్రభు వారి యొక్క తెల్లని వెంట్రుకలు అంటే ముసలైపోయాడు అని అనుకోకండి. ఈ లోకములో ప్రియులారా, లోకరీత్యా వృద్ధాప్యం అంటే మానవ పరిభాషలో జవసత్వాలు ఊడిపోయి, కాళ్ళు చేతులు లొంగిపోయి, పళ్ళు ఊడిపోయి, నడుము వంగిపోయి, చర్మం అంతా ముడతలు పడిపోయి యేసయ్య ముసలైపోయారు కానీ అనుకోకండి. అలా అనుకోవడం కూడా పొరపాటే, తప్పు, పాపం కూడా. అలా ఇప్పుడు అనుకోకండి. ఆయన ఊహించుకునేటప్పుడు ఆ రూపం ఎప్పుడు యేసయ్యకు ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ తెల్లని వెంట్రుకలు కలిగి ఉండేటటువంటి తల ఉంది కదా, దానికి రెండు విషయాలు దేవుడు తెలియజేస్తున్నాడు. దాని భావం ఏంటో రెండు విషయాలను సూచిస్తున్నది. ఒకటి ఏంటంటే, బాగా గమనించండి పిల్లారా, దేవుని గూర్చి మనం మాట్లాడేటప్పుడు ఎప్పుడు కూడా ఆయన ముసలైపోయాడని ఆలోచించకూడదనేది జాగ్రత్తగా తెలుసుకోవాలి. దేవుడు మహావృద్ధుడు అంటే ఆయన యుగము పూర్వానికి, యుగ యుగాలకు ముందు కూడా జీవిస్తూ ఉన్నాడు అని అర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఇప్పుడు ఎప్పుడో మరియమ్మ గర్భంలోంచి వచ్చి మరియమ్మ ప్రసవించిన తర్వాత ఆయన జీవితకాలం మొదలైందని మనం అనుకోకూడదు. మరియమ్మ పుట్టక మునుపు, మరియమ్మ తాత తాత ముత్తాతలు ఆదాము పుట్టక మునుపు, ఆదామును తయారు చేయడానికి మట్టే లేనప్పుడు ఆయన ఉన్నాడు. తరతరాలలో, యుగ యుగాలలో, జగ జగాలలో దేవుడు అంటావా, భూమిని పుట్టించక మునుపు అప్పుడున్నవాడు ఆయన. మహావృద్ధుడు అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి? ఎన్నో యుగములకు పూర్వం, కాలం అనేదే లేనప్పుడు అసలు ఆయనే ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు వారు నిన్న నేడు నిరంతరము ఏకరే, ఆది మధ్యాంతరహితుడు, ఆది లేదు అంతము లేదు అనే విషయాన్ని ఈ రోజున సంఘము ఆయన చూడాలట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనము యేసు రెండవ రాకడలో ఎత్తబడుతున్న సంఘము యేసుక్రీస్తు వారిని దర్శించేటప్పుడు, ఆయనతో మనకు కలుగుతున్నటువంటి కలగబోయే ఆ సాంగత్యాన్ని ఊహించుకునేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఆలోచించాలి. పరమగీతాలలో నా ప్రియుడు నావాడు, నేను అతనిదానను అని వెళ్ళి వెంటనే కౌగిలించుకున్నట్టుగా కౌగిలించుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఇక్కడ మాత్రం ఆయన ఒక ప్రత్యేకమైన రూపంలో కనబడుతున్నాడు. 7 సంఘముల మధ్య, 7 సువర్ణ దీపస్తంభాల మధ్య సంచరిస్తున్నాడు. కార్యనిర్వహణలో ఉన్నాడు ఆయన. మరలా వస్తున్నాడు ఆయన. యేసు రెండవ రాకడలో వచ్చినప్పుడు నీకు నాకు కనిపించే స్వరూపము ప్రాణప్రియుడైన యేసయ్యలాగా వెళ్ళి ఆదరాబాదరాగా చులకనగా చూసి ఆయన హత్తుకోవడం కాదు. అక్కడైతే కొద్ది చనువుగా మాట్లాడింది. ఎక్కడ? పరమగీతాల్లో. మావాడండి అతని, నేను అతని దాన్ని, నా ప్రియుడు, నా ప్రాణేశ్వరుడు అని చనువుగా సంబోధించింది. కానీ యేసు రెండవ రాకడలో ఆయనకు నువ్వు నేను చూడవలసింది ఏంటో తెలుసా? కాస్త జాగ్రత్తగా సంబోధించాలి. ఎందుకంటే ఆయన నిత్యుడు, అనంతుడు, ఆది అంతము లేనివాడు, ఎన్నో యుగ యుగాల నుంచి జీవిస్తున్నవాడు, యుగమనే కాలమే లేనప్పుడు ఉన్నవాడు ఆయన. అటువంటి వాడు నా యేసయ్య అనేది మరచిపోకుండా జాగ్రత్తగా వంగి తంగి ఆయన్ని హత్తుకోవాలి. అది దేవుడు చూపిస్తున్నాడు. అది చూసినటువంటి అపోస్తులుడని యోహాను వెంటనే పడిపోయాడు కళ్ళు తిరిగి. తెలుసా? చచ్చిన వాని వలె నేను పడి ఉండగా అంటాడు. నువ్వు అలా చూడాలి. ఆకతాయిగా మరలా అక్కడికి వెళ్ళి ఎదుర్కొన్నప్పుడు కూడా నా ప్రియుడు అనుకుని ఎలా పడితే అలాగ చనువుగా ఉండడానికి వీలు లేదు. అయినా సరే నన్ను మీరు ఎలా చూడాలో అలా చూడమని దేవుడు రాయించాడు. ఈ సంగతులన్నీ ఎందుకు దేవుడు చూపించాడు యోహానికి? యోహాను చూసిన సంగతులు నువ్వు కూడా యోహానులా చూస్తావని. చూడగానే ఏమయ్యాడండి యోహాను? చచ్చిన వాని వలె. దేట్రా మరియమ్మ గర్భములో ఫూ అని ఉమ్ము వేసినా పడిపోయే వదకు దేబడిన గొర్రెలా పుట్టాడు. ఇప్పుడేమో దహించు అగ్నిలాగా, సింహములాగా. బాబోయ్, మహావృద్ధుడు అంటే ముసలోడు అనుకోకండి, చెప్తున్నాను. యుగ యుగాల నుండి, అనంత యుగాల నుండి ఉన్నవాడు ఆయన అని చూడాలి. అర్థమైందా? అలాగే చూపిస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు. అలా చూడాలంటే యోహానుకు ఆత్మీయ కన్నులు ఉన్నట్టు నీకు నాకు ఈరోజు ఉండాలి. అప్పుడు పరితపించి నా దేవుడు ఎంత గొప్ప దేవుడు, అనంతుడైన దేవుడు, అనంత వ్యక్తిత్వం కలిగిన దేవుడు, నా కోసం ఆయన అనంత వ్యక్తిత్వ రూపంలో చిన్న రవ్వ భూమి మీదకు శిలువ మీద చనిపోయి నా కొరకు రక్షించాడు, నన్ను విమోచించాడు, అక్కడికి తీసుకెళ్తున్నాడు. ఎంత గొప్ప ప్రేమ అని నువ్వు చూడగలిగి కృతజ్ఞత కలిగి పరితపించి కళ్ళు తిరిగి పడిపోయి ఆరాధించాలి దేవునికి. అర్థమైందండి? అందుకే పాడుతాను నేను ఎప్పుడు, అనంత జ్ఞాని నీకు అల్పుడను నాకు సహవాసమా, మహిమాన్విత నీకు మట్టినైన నాకు స్నేహమా, కృపా ఇది నీ కృపా, కృపా ఇది నీ కృపా, కేవలం నీ కృపా, కేవలం నీ కృపా, కృపా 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 కృపా, కేవలం నీ కృపా, కేవలం నీ కృపా, కృపా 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 కృపా. కోట్లాది ప్రజలలో గుర్తించావు, కోరుకుని నీ ప్రజలతో లెక్కించావు. కోట్లాది ప్రజలలో కోరుకుని నీ ప్రజలతో లెక్కించావు. పిలిచిన వాడా నన్ను గెలిచిన వాడా, పిలిచిన వాడా నన్ను గెలిచిన వాడా, ప్రేమించి ప్రేరేపించి స్థిరపరచిన వాడా, ప్రేమించి ప్రేరేపించి స్థిరపరచిన వాడా. కృపా ఇది నీ కృపా, కృపా ఇది నీ కృపా, కేవలం నీ కృపా, నీ కృపా, కృపా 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 కృపా, కేవలం నీ కృపా, కేవలం నీ కృపా, కృపా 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 కృపా. జీవముగల దేవ మహాపరిశుద్ధుడా, ఆశ్చర్యకరుడా, అనంతుడైన నీవు, నీ స్వరూపము, నీ మహిమా స్వరూపము, యుగ యుగముల నుంచి జీవించువాడవైన నీవు ఈ రోజున ప్రభు నన్ను కోరుకున్నావు, ప్రేమించావు, చేరదీశావు. కానీ అది మరచిపోయి తుంటరిగా చనువుగా యేసయ్యా రానువు ఆ చేయనాయన అనుకుని నీ మీద ఎన్నోసార్లు ప్రభువా నాయన నీ యొక్క స్థితి ఏంటో, నీ హోదా ఏంటో, నీ శక్తి ఏంటో నాయన యోహాను చూడగలిగాడు. మా కన్నులు కూడా తెరిచి నాయన నీ ముందు ఏ విధంగా విధేయత కలిగి వినమ్రులై బ్రతిమాలి అడగాలో మాకు నేర్పించింది నా ప్రభువా. మేము బ్రతుకున్నామంటే నీ కృప, నీ దయ, నీ కనికరం. కాబట్టి ప్రభువా నువ్వు రెండవ రాకడలో అనంతుడై రాబోతున్నావు తండ్రి. కాబట్టి ఈరోజు మమ్మల్ని ప్రేమించి తీసుకెళ్తున్నావు పరలోకానికి. అయితే మా స్థితిగతి మేము మరచిపోకుండా దేవా మా హృదయాలలో నీ ఉన్నతమైనటువంటి అనంత స్వరూపాన్ని కూడా మా మనోనేత్రాల ద్వారా చూచే భాగ్యము యోహాను చూచినట్లుగా మాకు కూడా మా కన్నులు తెరవండి, మీ స్వరం వినేటట్లుగా మా చెవులు తెరవండి తండ్రి. అంకిత భావము కలిగి, వాక్యము కొరకు రోషము కలిగి, నీ కొరకు సాక్ష్యము నాయన చెప్పే రోషము కలిగి నాయన లోకానికి నాయన వేరే నీకు చేరువ ఏకాంతముగా నాయన పరవాసిగా ఉండడానికి, ఆత్మవశుడైపోవడానికి నన్ను మమ్మల్ని తీర్చిదిద్దండి తండ్రి. మహిమంతా మీరొక్కరే పొందు. మా బిడ్డలందరినీ పేరు పేరు బిడ్డలు ఇచ్చిన ప్రతి కానుకను దీవించి, దశమాగ భాగం, ప్రథమ ఫలం, స్వైచ్ఛార్పణ, అలాగనే ప్రభా పత్రికల కొరకు ఇచ్చిన కానుకలు, ద్రవ్యాల కొరకు, రక్తమాంసాల కొరకు ఇచ్చిన ప్రతి కానుక మీరు స్వీకరించి మమ్మల్ని తిరిగి దీవించమని, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానముతో మా అందరిని నింపి దేవ సత్యము కొరకు రోషము కలిగి ప్రాణమైనా పోనీయండి, నీ కొరకు, నీ సత్యము కొరకు, వాక్యము కొరకు, నీ యొక్క శిలువ త్యాగము కొరకు, సువార్త కొరకు బ్రతుకుతామని మమ్మల్ని అభిషేకించి నడిపించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి దేవుని ప్రేమ, రక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సావాసం, ఆదరణ దేవుని.